అందరికీ నమస్తే అండి. కేతువుకి సంబంధించిన పరిహారాల గురించి ఈ వీడియోలో నేను మాట్లాడదాం అనుకుంటున్నాను. గత వీడియోలో రాహుకి సంబంధించిన పరిహారాలు ఆల్రెడీ నేను మీకు చెప్పడం జరిగింది. సో ఎవరైనా సరే ఆ వీడియో చూడలేదు అంటే ఆ వీడియో యొక్క లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను, దాన్ని కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. నేను ఎప్పుడైనా సరే ఈ గ్రహాల యొక్క remedies చెప్పేటప్పుడు ఒక్కొక్క విష్ణు అవతారం గురించి చెప్పి దాని పరంగా నేను remedies అనేవి, పరిహారాలు అనేవి చెప్పడం జరుగుతుందన్నమాట. అలా ఎందుకు చెప్తున్నాను అంటే పురాణాలు అనేవి అలాగే ఈ యొక్క మైథలాజికల్ స్టోరీస్ అనేవి చాలా మందికి ఆల్రెడీ తెలిసే ఉంటుంది. కాకపోతే మనం ఒకటి చేస్తున్నాము, ఒక పరిహారం చేస్తున్నాము అన్నప్పుడు దానికి తగ్గ అర్థం కనుక మనకు తెలిసినట్టయితే మనం ఇంకా దాన్ని కరెక్ట్గా చేసే అవకాశం మనకి దక్కుతుంది. సో అందుకనే ఈ యొక్క కథలు కూడా, ఈ యొక్క పురాణాలకు సంబంధించిన విషయాలు కూడా మీకు అందరికీ చెప్పడం జరుగుతుంది అనమాట. నేను గత వీడియోలో చెప్పినట్టు ప్రతి గ్రహానికి శ్రీ మహావిష్ణువు అవతారంతో ఒక్కొక్క సంబంధం ఉంది. అలాగే కేతువుకి మత్స్యావతారంతో సంబంధం ఉందన్నమాట. సో ఎవరైనా సరే కేతువు సమస్యలతో బాధపడుతున్నప్పుడు మీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అన్నది ఈ వీడియోలో చివర నేను చెప్తాను. ముఖ్యంగా మనకి మత్స్యావతారం అనేది మొదటి అవతారం విష్ణుమూర్తి అవతారాల్లో. మన యొక్క భూమి మీద ఈ యొక్క ధర్మం పాడైపోయినప్పుడు, అలాగే ప్రజలకి కుళ్ళు కుతంత్రాలు ఏర్పడినప్పుడు, వాళ్ళు సరైన మార్గంలో లేనప్పుడు దేవతలందరూ కూడా ఈ భూ ప్రపంచాన్ని నాశనం చేసి మళ్ళీ దాన్ని కొత్తగా క్రియేట్ చేయాలి, కొత్తగా దాన్ని సృష్టించాలి అన్న ఉద్దేశంతో వాళ్ళు వరదల్ని తెప్పించడం జరిగింది. అదే టైంలో ఈ భూమి మళ్ళీ ఫామ్ అయిన తర్వాత, అంటే మళ్ళీ ఏర్పడిన తర్వాత అందరూ కూడా ప్రజలు సఖ్యతతో ఉండాలి, ప్రజలు ధర్మాన్ని పాటించాలి అని బ్రహ్మదేవుడు వేదాల్ని రచించడం మొదలు పెట్టారనమాట. అదే టైంలో ఆయన ఎంతో కష్టపడి కష్టపడి రచించిన తర్వాత ఆయనకి ఓపిక నశించి ఆయన కొంచెం నిద్రపోయే టైంలో ఆయన ముక్కులోంచి ఒక రాక్షసుడు బయటకు వచ్చారు. ఆయనే హయగ్రీవుడు అంటారు. అయితే ఆ రాక్షసుడు వచ్చి ఈ యొక్క వేదాలన్నింటినీ కూడా దొంగిలించడం జరిగింది. ఇప్పుడు శ్రీ మహావిష్ణువుకి ఈ దేవతలు చేస్తున్న పని ఖచ్చితంగా ఆయనకి తెలుసు. ఆయన ఆజ్ఞ లేనిదే మనకి ఏదీ జరగదు. సో ఆయన ఏం చేశారు అంటే మంచి వాళ్ళని కాపాడాలి, మనువు, ముఖ్యంగా మను మహారాజు ఉన్నారు, ఆయన్ని కాపాడాలి, సప్త ఋషుల్ని కాపాడాలి అన్న ఉద్దేశంతో ఈ మత్స్యావతారంలో ఆయన వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. సో మనువు ఒక ఒక రోజు ఆయన దేవుడికి ప్రార్థిస్తున్న సమయంలో ఒక నదీ తీరాన ఆయనకి ఒక చిన్న చేప దొరికిందనమాట చేతిలో. అది ఆయన్ని నన్ను కాపాడండి అని చెప్పి అడిగింది. ఆ తర్వాత ఆయన దాన్ని తీసుకెళ్లి ఒక చిన్న ఎక్వేరియం లాంటి దాంట్లో పెట్టారు. కానీ అది పెరుగుతూ వచ్చింది. దాని తర్వాత ఒక బావిలో వేశారు, అయినా సరే పెరిగిపోతూ వచ్చింది. దాని తర్వాత ఒక నదిలో వేశారు, అయినా సరే పెరిగిపోతూ వచ్చింది. ఆ తర్వాత ఆయన ఆ యొక్క అవతారం శ్రీ మహావిష్ణువు యొక్క అవతారం అని తెలుసుకున్న తర్వాత ఆయనకి శ్రీ మహావిష్ణువు ఈ జరిగే విషయాలన్నిటినీ, అలా ఈ ప్రళయం వస్తోంది, ఈ భూప్రపంచం నాశనం అవ్వబోతోంది అనే విషయాలు ఆయనకి తెలిసాయి. తెలిసిన తర్వాత ఆయన సప్తఋషులు అలాగే చాలా మంది పశుపక్షాదులు ఇవన్నీ కూడా ఈ యొక్క మను మహారాజు వాటన్నిటినీ సిద్ధంగా ఉంచారు. సిద్ధంగా ఉంచిన తర్వాత ఈ యొక్క క్రమంలో శ్రీ మహావిష్ణువు మత్స్యావతారంలో ఉన్న ఆయన ఈ యొక్క హరి హయగ్రీవుడు అనే రాక్షసుని సంహరించారు. ఆ సంహరించి ఆ వేదాలన్నిటినీ కూడా ఆయన తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ యొక్క మత్స్యావతారానికి, ఈ యొక్క చేపకి ఒక పడవ లాంటిది కట్టి అందులో ఈ సప్తఋషులు, ఈ మను మహారాజు, అలాగే ఈ జంతువులు, పశు పశుపక్షాదులు ఇవన్నీ కూడా అందులో ప్రవేశించాయి. ప్రవేశించినప్పుడు ఆ యొక్క పడవకి తెడ్డు అనేది లేదు, అంటే కంట్రోల్ అయ్యే సిచ్యువేషన్లో లేదనమాట. తెడ్డు అనేది లేదు. ఇప్పుడు ఆ తెడ్డుని లేకుండా ఆ పడవ ముందుకెళ్ళేది ఎవరి వల్ల? శ్రీ మహావిష్ణువు వల్ల, మత్స్యావతారం వల్ల. అలాగే మనకి కష్టం వచ్చినప్పుడు మనకి సమయానికి తెడ్డులాగా ఎవరు వచ్చి మనకి అది పరిష్కారం చేయరు. సో మనకు కష్టం వచ్చినప్పుడు పడవ సముద్రంలో ఎలా అయితే వెళ్ళిపోతుందో, అలలకి ఆ దూకుతూ ఉంటుందో, మన పరిస్థితులు కూడా ఒక రకంగా అలానే ఉంటుంది. అలాంటి టైంలో ఈ మత్స్యావతారంలో ఉన్న శ్రీ మహావిష్ణువు ఆ మను మహారాజుని, అలాగే ఆ సప్తఋషుల్ని, అలా జంతువుల్ని, వీటన్నిటిని ఎలా కాపాడారో మనల్ని కూడా ఆయన మాత్రమే కాపాడగలరు. మనకంటూ తెడ్డు ఉండడం, మనం దాన్ని కంట్రోల్ చేయాలనుకోవడం, అంటే పరిస్థితుల్ని కష్టాల్ని మనం నేను కంట్రోల్ చేయగలను, నేను మనిషిని అన్న అహంకారంతో మనం కంట్రోల్ చేయగలనుకోవడం ఎంతవరకు సమంజసం కాదు, ఎంతవరకు అది పని అవ్వదు కూడా, వర్కౌట్ అవ్వదు. భగవంతుడికి మనం ఖచ్చితంగా దాన్ని వదిలేయాలి. ఆ తర్వాత ఈ యొక్క మత్స్యావతారం అనేది కంప్లీట్ అయ్యింది. మను మహారాజు వీళ్ళందరూ కూడా కాపాడబడ్డారు. ఈ కథ నుంచి మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, నేను ఇందాక చెప్పినట్టు మనం ఒక పడవలో సముద్రాన్ని ఈదుతున్నట్టు ఈ యొక్క జీవితంలో మనకి ఎన్నో అలలు, ఎన్నో కెరటాలు మనకు వస్తూ ఉంటాయి. మనకి చేతిలో తెడ్డు ఉన్నా తెడ్డు లేకపోయినా మనకి ఆ సిచ్యువేషన్స్ అనేవి, కష్టాలు అనేవి కంట్రోల్ అవ్వకపోవచ్చు. దాన్ని కంట్రోల్ చేసే ఏకైక వ్యక్తి భగవంత్. భగవంతుని పట్టుకోవడం చాలా చాలా మంచిది. కేతువుకి కేతు దశలో చాలా మంది చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అప్పటి వరకు సరైన జ్ఞానం, సరైన మార్గంలో ఎలా వెళ్ళాలో తెలిసిన వ్యక్తి కూడా కేతువు దశ కానీ, కేతువు సరిగ్గా లేనప్పుడు కానీ వాళ్ళ యొక్క మైండ్ సెట్ అనేది మారిపోతుంది అనమాట. సరైన టైంకి బుర్ర పనిచేయకపోవడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. వాళ్ళకంటూ ఒక క్లారిటీ లేకపోవడం, ఏం చెయ్యాలో అర్థం కాకపోవడం, ఇలాంటివన్నీ ఎదురైన వాళ్ళని నేను ఎంతో మందిని చూశాను. అలాంటి టైంలో మీరు ఏం చేయాలి? మీరు అలాంటి టైంలో మీరు ఒకటే, గణపతిని ఎక్కువ ఆరాధించాలి. ఇది నార్మల్ విషయమే. చాలా మంది సరే అండి అందరూ చెప్పిందే గణపతిని ఎక్కువ ఆరాధించమంటారు. ఎందుకు ఆరాధించాలి? కేతు అంటేనే బ్లాకేజ్ అనమాట. అంటే మనకి కేతు అంటే పతాకం కింద చెప్తారు. మనకి ఈ ఈ యొక్క జన్మలో కేతు ఏ స్థానంలో అయితే ఉన్నారో ఆ స్థానంలో పతాకం పెట్టినట్టు, అంటే ఈ యొక్క ఫలితాలన్నీ కూడా నువ్వు ముందు జన్మల్లో అనుభవించేశావు, కాకపోతే ఈ జన్మలో నీకు నేను అడ్డుకట్ట వేస్తున్నాను అని చెప్పి కేతువు ఆ స్థానాల్లో కూర్చుంటారు. ఇప్పుడు ఆ బ్లాకేజ్ అని తీయాలి. ఆ బ్లాకేజ్ అంటే ఏంటి? ఆ అడ్డుకట్ట విఘ్నము. మనకి విఘ్నాలు కలిగించాలన్నా విఘ్నాలు తొలగించాలన్నా ఆయన గణపతి.
విఘ్నాలు ఎందుకు కలిగిస్తారండి ఆయన అన్న డౌట్ మీకు రావచ్చు. ఇప్పుడు మన యొక్క కోరిక ధర్మాన్ని ముందుకు నడిపించడంలో కాకుండా అధర్మం వైపు ఉందనుకోండి, ఆయనే విఘ్నాన్ని కల్పిస్తారు. మన కోరిక వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, మన కోరిక వల్ల సమాజం ఇబ్బంది పడుతోంది అన్నప్పుడు ఆయనే విఘ్నాన్ని కలిగిస్తారు. మనం మంచి పనులు చెయ్యాలన్నప్పుడు ఆ యొక్క విఘ్నాల్ని ఆయనే తీసేస్తారు. ఈ కేతు అనేది ఒక పెద్ద విఘ్నం, ఒక బ్లాకేజ్ అనమాట. సో కేతువు వీక్గా ఉన్నారనుకోండి, ఆ బ్లాకేజ్ నుంచి బయటికి రావడానికి గణపతిని ఆరాధన చెయ్యాలి. ఇది మీకు మొదటి విషయం, ఇది ఫస్ట్, ఇది అల్టిమేట్గా మీరు చేయాల్సిన విషయం, మీరు చేయాల్సిన పని. రెండు, ఈ యొక్క కేతువుకి మత్స్యావతారానికి సంబంధం ఉంది. నేను ఎందుకు ఈ మత్స్యావతారం గురించి చెప్పాను అంటే, కేతువు బలహీనంగా ఉన్న వాళ్ళు ఈ చేపలకి ఆహారం వేయడం అనేది చాలా చాలా ముఖ్యమైన పని. మీరు చేపలకి ఆహారం వేయడం అనేది ఒక ఇంపార్టెంట్ అండ్ అలాగే వర్కౌట్ అయ్యే రెమెడీ అన్నమాట. ఇది ఒక గొప్ప పరిహారం. చేపలని మనం ఏంటంటే వాటిని కూడా బాగా చూసుకోవాలి. ఇవన్నీ చెప్తున్నప్పుడు కొంచెం వియర్డ్గా అనిపించవచ్చు, అలాగే మీకు ఇదేంటి ఇలా చెప్తున్నారు అనిపించవచ్చు, కానీ ఇవే వాస్తవం. మనం ప్రతిదాన్ని కాపాడాలి. కాబట్టి మీరు ఏం చేస్తారు అంటే, మీ యొక్క దగ్గరలో ఉన్న చెరువుల్లో కానీ చేపలకి ఆహారం పెట్టడం ఇలాంటివి చేస్తే ఖచ్చితంగా మీ మీ జాతకంలో కేతు అనేది చాలా బలంగా తయారవుతారు. మీకంటూ ఆ బ్లాకేజెస్ నుంచి విముక్తి కలిగే అవకాశం ఉంటుంది. ఏదైనా సరే భగవంతుని పట్టుకుంటేనే అన్నీ జరుగుతాయండి. సో మీరు చేయాల్సిన పని గణపతిని ఆరాధించడం. గణపతిని ఆరాధించడం అంటే ఏం చేయాలి అంటే, ఇప్పుడు గణపతి షోడశనామ స్తోత్రం ఉంది, మహా అయితే రెండు నిమిషాలు పడుతుందేమో చదువుకోవడం. ఉదయం లేవగానే అది చదువుకోవడం వల్ల ఎంతో మంచిది. సో విఘ్నాలన్నీ తొలగుతూ ఉంటాయి. గణపతి చాలా ఈజీగా మనల్ని ప్రేమిస్తారు. చాలా సులువుగా ఆయన్ని మనం ఆరాధించి చాలా సులువుగా ఆయన్ని దృష్టి ఆయన దృష్టి మన వైపు మనం మలుచుకోవచ్చు అనమాట. ఆయన దృష్టి మన వైపు పడితే చాలు, మనకి విఘ్నాలు తొలగుతాయి, మనం చేసే పని ముందుకు వెళ్తూ ఉంటుంది, మనం ఆలోచించేదంతా కూడా మనం చేయగలుగుతాం. అది మీరు మొదట చేయాల్సిన పని. భగవంతుని పట్టుకోవడం ఖచ్చితంగా కరెక్టే. చాలా మంది నన్ను భగవంతుని పట్టుకుంటే చాలదా, భగవంతుని పట్టుకుంటే అన్ని జరిగిపోతాయి కదా అంటున్నారు. నిజమే, ప్రారబ్ధం అనేది ఎవరూ తప్పించలేరు. శివుడి శాపం వేసినందుకు శ్రీ మహావిష్ణువు రామావతారంలో సీతాదేవికి దూరంగా వెళ్ళారు. ఆ శాపం అనేది కూడా కర్మే. అది లోక కళ్యాణం కోసం అవ్వనివ్వండి, మరి దేనికోసమైనా అవ్వనివ్వండి, కొన్ని కొన్ని భగవంతుడికే తప్పలేదు, మనం ఎంత. కాబట్టి భగవత్ ఆరాధనతో పాటు మనం ఇలాంటివన్నీ కూడా ఖచ్చితంగా చేసుకోవాలి. అలాగే మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకొక విషయం ఏంటి అంటే, ఈ స్పిరిచువల్ నాలెడ్జ్, ఈ మత్స్యావతారం అనేది వేదాలను కాపాడింది. సో ఆ వేదాలను కాపాడడం కూడా మనం దాన్ని ఎలా తీసుకోవాలి అంటే, మనం కూడా ఆ వేదాలని చదువుకోకపోవచ్చు, కాకపోతే పురాణ శ్రవణం చేయడం కానీ, వేదాలలో ఉన్న కొద్దిపాటి జ్ఞానాన్ని మనం సంపాదించుకుంటే దానివల్ల ఉపయోగం ఏంటి అని అనుకోవద్దు. మనం చనిపోయిన తర్వాత, ఈ ఆత్మను వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత మనకి కేవలం ఉపయోగపడేది ఆ వేద జ్ఞానం మాత్రమే. సో మీరు గనక అలాంటివి విని, ఈ మంచి అనేది విని దాని తర్వాత ఆచరించారు అనుకోండి, మనలో ఉన్న జీవుడు చాలా బాగుంటారు.
మనం రోజు మంచి మంచి బట్టలు వేసుకుంటాం, మంచి ఆహారం తింటాం, మనం ఎలా ఉన్నాం, అందంగా ఉన్నామా లేదా, ఇలాంటివన్నీ చూసుకుంటూ ఉంటాం. అలాగా మన జీవుడు మన జీవుడి కోసం కూడా మనం ఆలోచించాలి. ఉత్తమ లోకాలు రావాలి, మంచి జన్మలు ఎత్తాలి అంటే మనకి ఈ యొక్క వేదాలకు సంబంధించిన జ్ఞానం అనేది ఉండాలి. ఈ స్పిరిచువాలిటీ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇంకొకటి, అస్తమాటు శ్రీ మహావిష్ణువు గురించే చెప్తున్నానని కాదండి, ఇక్కడ శివకేశవుల భేదం లేదు, చూడకూడదు కూడా. పరమేశ్వరుడే శ్రీ మహావిష్ణువు, శ్రీ మహావిష్ణువే పరమేశ్వరుడు. సో ఎప్పుడైనా సరే శ్రీ మహావిష్ణువుని ఆరాధించినా పరమేశ్వరుని ఆరాధించినా కూడా మీకంతా మంచే జరుగుతుంది. కేతువు బలంగా ఉన్నారనుకోండి, ఓపెన్ మైండెడ్నెస్ అంటారు, బ్రాడ్ మైండ్ అంటారు కదా, అంటే విశాలమైన మనస్సు, విశాలమైన హృదయం. అలాగే మన బ్రైన్ మన మైండ్ కూడా చాలా బ్రాడ్గా ఉంటుంది. అంటే ఏంటి, ఎవరు ఏం చెప్పినా కూడా మనం దాన్ని తీసుకోగలం. వాళ్ళు నెగిటివ్గా అన్నా కూడా దాన్ని మనం తీసుకుని మనం దాన్ని పాజిటివ్గా మలుచుకోవడం, ఇదంతా కూడా ఒక బ్రాడ్ మైండెడ్నెస్. కేతువు బలంగా ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఇది ఉంటుంది. ఇప్పుడు కేతువు బలంగా ఏడవ స్థానంలో ఉన్నారనుకోండి, వాళ్ళు ఆ యొక్క పర్సన్కి ఓపెన్ మైండెడ్నెస్ ఉంటుంది, చాలా బ్రాడ్ మైండ్గా ఉంటారన్నమాట. అలా ఉన్నప్పుడు ఆ యొక్క రిలేషన్షిప్, ఆ యొక్క వైవాహిక జీవితం ఖచ్చితంగా స్ట్రాంగ్గా ఉంటుంది, సస్టైన్ అవుతుంది, అంటే నిలబడుతుంది. అలా అని ఇప్పుడు కేతువు కనుక వీక్గా ఉన్నారనుకోండి, వాళ్ళకి క్లోజ్ మైండెడ్నెస్ ఉంటుంది, అంటే వాళ్ళు ఎక్కువ తీసుకోలేరు, అంటే కొంతవరకు తప్ప ఇంక దానికి బియాండ్ ఆలోచించలేరు అనమాట. ఆలోచించలేరు అంటే వాళ్ళకి చేత కాదని కాదు, ఎందుకులే ఇప్పుడు పురాణాలు అవి మనకు అవసరమా, శ్రీ మహావిష్ణువు ఏదో మత్స్యావతారం ఎత్తారంట, ఇప్పుడు దానివల్ల మనకు ఉపయోగం ఏంటి, అది కొంచెం నేరో మైండెడ్నెస్ అనమాట. సో కేతువు బలంగా ఉన్న వాళ్ళకి ఆ బ్రాడ్ మైండెడ్ బ్రాడ్ మైండెడ్నెస్ ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మీకు కేతువు స్ట్రాంగ్గా ఉండాలి అంటే నేను చెప్పిన remedies చేయండి. కేతు దశ వచ్చినప్పుడు చాలా మంది ఉద్యోగాలు వదిలేసి లోన్స్ తీసుకుని మరీ కూడా ఈ ఆధ్యాత్మికత అలాగే దైవ దర్శనాల కోసం వాళ్ళు వెళ్ళడం ఇలాంటివన్నీ చేసేవాళ్ళని నేను కొంతమందిని చూశాను. అయితే కేతు దశ వచ్చినప్పుడు ఎవరు కంగారు పడాల్సిన పని లేదు. మనకి ఏది జరిగినా మన మంచి కోసమే జరుగుతుంది. మనకి బ్లాకేజ్ ఒకటి పడింది అంటే అది ఖచ్చితంగా మన మంచి కోసమే జరుగుతుంది. చాలా మంది అంటారు నాకు ఉద్యోగం పోయిందండి, కాకపోతే నేను మొత్తం ప్రదేశాలు తీర్థయాత్రలన్నీ తిరిగాను. నువ్వు తీర్థయాత్రలు తిరగడం కోసమే నీకు ఉద్యోగం ఇక్కడ పోయింది, ఇబ్బంది పడింది, మళ్ళీ వస్తుంది ఖచ్చితంగా. సో మన కర్మకి సంబంధించిన గ్రహం కేతువు, దాన్ని యాక్సెప్ట్ చేయండి. కేతువు అంటే నా స్పిరిచువల్ నాలెడ్జ్, మోక్షకారకుడు. సో ఆ మోక్షానికి సంబంధించి ఆయన ఖచ్చితంగా మనకి మంచి చేస్తారు. అయితే విషయం వచ్చింది కాబట్టి ఒక మాట నేను చెప్పాలి. అదేంటి అంటే మోక్షం అనేది ఏ యుగానికి కరెక్ట్ అన్న దాని గురించి నేను ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను. ఒకవేళ ఆ వీడియో చెయ్యాలి అంటే అంటే మీరు నాకు కొంచెం మీ సపోర్ట్ అంటే చెయ్యొచ్చు, లేదా మీ యొక్క మన్నన నాకు తెలియజేశారు అంటే నేను ఖచ్చితంగా వీడియో చేయడానికి ప్రయత్నిస్తాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.